Hi guys, welcome to our channel Gagana and Ratnusha Tales. First of all అందరికీ హ్యాపీ దీపావళి. సో ఫస్ట్ అందరూ క్రాకర్స్ కాల్చేటప్పుడు సేఫ్గా ఉండండి, చేతులు అవన్నీ కాల్చుకోకండి.
ఈ రెండు వేళ్ళు మధ్యలో పెట్టుకుని చిటికేస్తే చాలు, పేలిపోతాయి.
మేమైతే మొన్నే క్రాకర్స్ కొనేసుకున్నాం అనమాట. సో ఈరోజు నేను మా తమ్ముడు అయితే ఏమేమి తెచ్చుకున్నామో మీకు చూపిస్తాము. క్రాకర్స్ తెచ్చుకుంటున్నారంటే మీరు 2 డేస్ ముందే తెచ్చుకోండి దీపావళికి. ఎందుకంటే మనము ఎక్కువ ఎండ పెడితే, ఎంత ఎక్కువ ఎండ పెడితే అంత బాగా కాలుతాయి అన్నమాట. సో మేమైతే మొన్నే తెచ్చుకున్నాము, కానీ నిన్న వర్షం పడింది కాబట్టి ఎండబెట్టలేదు. సో ఈరోజు మార్నింగ్ లెగిసి మేము ఎండబెట్టామన్నమాట, నేను, మా తమ్ముడు, మా చెల్లి. సో ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తాను. సో ఇప్పుడు మళ్ళీ వర్షం పడేలా ఉంది కాబట్టి ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టేస్తామన్నమాట. ఫస్ట్ అయితే మేము ఎప్పుడు వెళ్ళినా సేమ్ టపాకాయలు మాత్రం ఎక్కువ తెచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే మేము ఎప్పుడు అదే అవి కాల్చే పనిలోనే ఉంటాం, నేను మా తమ్ముడు. సో ఇవి ఒక సెట్ మొత్తం తెచ్చుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే మీడియం సైజ్ చిచ్చుబుడ్లు అనమాట. చిచ్చుబుడ్లు ఎక్కువ తెచ్చుకోవాలి, ఎందుకంటే అయ్యే కాల్చుతాం ఎక్కువ కాబట్టి. దీని బాక్స్ ఏది?
మొదటి
నెక్స్ట్ ఏంటంటే చిన్న సైజ్ చిచ్చుబుడ్లు అనమాట. ఇవి ఒక రకము, ఇవి ఒక రకం అనమాట. 2 టైప్స్ ఆఫ్ చిన్న చిచ్చుబుడ్లు పెట్టేరా. ఇవి కూడా అయితే రాసే పెన్సిల్స్ కాదు, కాల్చే పెన్సిల్స్ పెట్టే. ఇవి ఏంటంటే రాకెట్స్ అనమాట. అసలు అయితే 10 ఉండాలి, కానీ నేను ఆల్రెడీ ఒకటి మా తమ్ముడు కాల్చాడు. పెన్సిల్స్ అనమాట. ఇవి చిన్న సైజ్ పెన్సిల్స్, చిన్న సైజ్ పెన్సిల్స్ ఇవి చేసి ఇవి మెగా సైజ్ భూచక్రాలు అనమాట.
పికాక్.
చూడండి ఎంత ఉన్నాయో. అయ్యో ఇది ఊడిపీకేసాను, షిట్. ఇవైతే పెద్ద సైజ్ భూచక్రాలు. ఇవి 10 వస్తాయి సెట్కి. ఇవి
కాక్ ఇక్కడ ఫైర్ చేస్తే మూడు వైపుల నుంచి వస్తుంది. ఇక్కడ ఏంటి పాము అనుకుంటున్నారా? పాము బెల్ల కాదు, ఇది కొత్త రకంగా వచ్చింది. ఇదే ఫస్ట్ టైం మేము ట్రై చేసి మీకు చెప్తాం. బాంబులు చాలా డేంజర్ ఇవి.
డేంజర్. ఇది ఏంటంటే ఇది పెద్ద సైజ్ అనమాట. ఇవి పెద్ద సైజువి
బాంబులు పేల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
బాగా
బాగా చెవి నొప్పి ఉన్న వాళ్ళ దగ్గరికి రాకూడదు.
మీ ఊర్లో కనుక ఎక్కువ కుక్కలున్నా లేకపోతే మీ ఇంట్లో కనుక మీరు పెట్స్ని పెంచుకుంటున్నా మీరు జాగ్రత్తగా ఉండండి. వాటికి కూడా మీ ఇంట్లోకి ఎక్కడైనా ప్లేస్ ఉంటే వాటికి కూడా షెల్టర్ ఇవ్వండి, ఎందుకంటే వాటికి చాలా యాంగ్జైటీ వస్తుంది ఈ టైంలో. ఇది చెప్తున్నా కదా, ఇది పెద్ద చిన్న సైజ్ది హైడ్రోజన్ బాంబ్, ఇదేమో పెద్ద సైజ్ వంకాయ బాంబ్.
ఇవి ఏంటంటే పెద్ద సైజ్ పాము బిళ్ళలు అనమాట. ఇవి చాలా పెద్దగా వస్తుంది అనమాట పొగ అందులో నుంచి. ఇవి ఏంటంటే నార్మల్, ఇదేదో కొత్తది మాకు తెలియదు ఇది ఎలా అవుతుందో పాముది. ఇవి ఏంటంటే ఇందాక చూపించా కదా రాకెట్లు, ఇవి చిన్న రాకెట్ బాంబ్స్ అనమాట. ఇందాక
పడిపోయేలా ఉంది హైడ్రోజన్ బాంబ్ పెట్టే
ఇవి అయితే తారాజోగలు.
నాటువి. ఇవి 5000 వాళ్ళ అనమాట.
అలా
ఇది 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 పేల్చేటప్పుడు కూడా జాగ్రత్తగానే ఉండాలి, ఎందుకంటే చెవులోకి ముక్కులోకి వెళ్తే చాలా ప్రాబ్లం. లాస్ట్ టైం నా చెవులోకి వెళ్ళింది.
ఒకవేళ కనుక మీరు షార్ట్స్ కానీ 1000 వాలాస్ కానీ కాల్చేలా ఉంటే మీరు లాస్ట్ కాల్చండి, ఎందుకంటే అవి చాలా ఎక్కువసేపు పెడతాయి. గ్రాండ్
ఇవి కూడా చాలాసేపు వస్తాయి. లాస్ట్లో పేల్చండి అన్నిటికన్నా షార్ట్స్
ఇదైతే Johnnie Walker Brand company అనమాట.
company.
ఇది ఇట్రా, ఇది రెండు సైడ్ నుంచి పేల్చాలి. ఇదేంటంటే విష్ణు చక్రాలు అనమాట. ఇవి పట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా పట్టుకోండి, ఏదన్నా కప్పు లాంటిది ఏదైనా పెట్టి పట్టుకోండి, లేకపోతే చేతుల మీద పడతాయి.
సైజ్ కాకర పోతులు అనమాట. ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఇవి ఇంపార్టెంట్, కాల్చడానికైనా ఏం చేయడానికైనా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ తెచ్చుకోండి. ఇంకా
ఇదైతే పెద్ద సైజు అగ్గిపెట్టి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే 5 years కాల్చుకుంటే అగ్గిపెట్టి ఇలాంటివి బాగుంటాయి. పెద్ద సైజు చిచ్చుబుడ్లు. ఇదే ఫస్ట్ టైం మేము తీసుకుంటాం పెద్ద సైజు.
ఇవేంటివంటే సింగిల్ షార్ట్స్ అనమాట. ఇవేంటంటే మీడియం సైజ్ చిచ్చుబుడ్లు.
ఈ మతాబులు.
అండ్ ఇవేంటివంటే పెద్ద సైజ్ కాకర పోతులు అనమాట. ఇవి ఎందుకంటే లాస్ట్లో 1000 వాలాస్ కానీ షార్ట్స్ కానీ పేల్చడానికి దూరంగా ఇవి కన్వీనియంట్గా ఉంటాయి అని చెప్పి తెచ్చామన్నమాట. ఈ 5 వస్తాయి. ఇవి ఏంటంటే పెద్ద సైజ్ కుండ చిచ్చుబుడ్లు. ఇవి నెక్స్ట్ మీడియం సైజువి 2, చిన్న సైజువి 2, మొత్తం 6 అయితే తెచ్చామన్నమాట కుండ చిచ్చుబుడ్లు.
ఇవైతే చిటపట్లో.
అండ్ ఇవి ఏంటివంటే చిన్న సైజ్ కాకరపోతులు. ఇవి నార్మల్గా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కాల్చుకోవడానికి బాగుంటాయి. ఇవి ఎక్కువే తెచ్చాము మేము. అండ్ చిన్న సైజ్ చిచ్చుబుడ్లు కూడా ఇంకో ప్యాకెట్, ఇందాక ఒకటి చూపించా కదా, సెకండ్ ప్యాకెట్ అనమాట.
ఎక్కువ చిచ్చుబుడ్లు తెచ్చుకోండి, ఎందుకంటే అవి ఎక్కువ పేల్చుతాం కాబట్టి. అండ్ మా చెల్లి చేతిలో ఉన్నవి ఏంటంటే ఇవేంటివంటే
చిచ్చుబుడ్డు టైప్లో వచ్చి లాస్ట్లో పేలితే చాలా బాగుంటుంది. ఇవైతే తాడులు,
చిన్న సైజువి. అండ్ ఇవేంటివంటే చిన్న సైజు పాంబిల్లలు అనమాట. ఇవి ఇందాక చూపించిన పెద్ద సైజు, ఇవైతే చిన్న సైజు. అండ్ ఇదేంటంటే సింగిల్ షాట్.
సింగిల్ షాట్ అన్నమాట.
అండ్ ఇవేంటంటే చిన్న సైజు భూచక్రాలు, ఈ బాగా చిన్న సైజు. ఇది మీడియం సైజు. ఇందాక పెద్దవి చూపించా కదా మెగా సైజు. ఇవేంటంటే చిన్నవి మీడియం సైజు.
ఇవి అయితే టాటా టపాకాయలు. మాకు ఇంకా చాలా బాంబులు మిగిలిపోయినాయి.
అండ్ ఇవేంటివంటే చిటపట్లు అనమాట. ఇవి కూడా మేము ఎక్కువే పేలుస్తాం కాబట్టి 2 సెట్లు తెచ్చుకున్నాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకా కొన్ని అగ్గిపెట్లు, ఇంకా అది టైగర్ 555 బాంబ్ అని ఏయో కొత్తగా వచ్చినాయి. మేము ఎప్పుడు ట్రై చేయలేదు, మాకు ఫస్ట్ టైము.
35 టైగర్ 355
ఆ ఏయో బాంబులు అనమాట. అండ్ కొత్తగా వచ్చినాయి, మేము ఇప్పుడే ట్రై చేస్తున్నాం.
కొత్తగా వచ్చినాయి.
అండ్ నెక్స్ట్ ఇవేంటివంటే
సింగిల్ షాట్ ఇందాక చూపించాను కదా, ప్యాకింగ్ చేస్తున్నా.
చిన్న సైజ్ కాకర పువ్వొత్తులు అనమాట. ఇవి చాలా తెచ్చాము, ఎందుకు తెచ్చామో మాకే తెలీదు. మా తమ్ముడే సరే అని నేనేయలేదని మా తమ్ముడు, అలాగే ఎక్కువ తెచ్చేసాము. ఇవి చాలా మిగిలిపోయినాయి లాస్ట్లో.
ఇవేమో నార్మల్ ఈ అగ్గిపెట్లు. ఇవేంటివంటే ఇవి వేరే టైప్ ఆఫ్ అగ్గిపెట్లు అన్నమాట. ఇన్ని అగ్గిపెట్లు తెచ్చాము. అండ్ ఆఫ్టర్ 1 మినిట్
అన్నీ అగ్గిపెట్లు, కాకల పువ్వొత్తులు అనమాట. ఇవి వెన్న ముద్దలు, చిట్టపట్లు, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి.
చెప్పేసాను.
లాస్ట్ ఇయర్ పేల్చాను గుర్తుందా? జుబ్ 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 అని అయిపోయింది. బుల్లెట్ బాంబులు అంటే ఇవి పేలుతాయంట. చాలా భయం ఇంకా అంటారు అనుకోకండి, నాకు అసలు ఏం భయం లేదు. ఫేవరెట్ ఫెస్టివల్ అనమాట. పిల్లలకు కాదు, మాకే
మీరు పిల్లలు కాదా?
కాదు,
మామూలుగా ఏ పండక్కి ఏ ఫెస్టివల్కి ఎంత పని చేయమన్నా చేయరు, ఈ ఫెస్టివల్కి మాత్రం చేయొద్దన్నా కూడా చేస్తారు కదా.
పెద్దలకు కూడా ఇష్టమే అనమాట. చెయ్యం. ఇంట్లో కాల్స్తే మా నాయనమ్మ తిడుతుంది, ఎందుకంటే మరకలు అయిపోతాయి కాబట్టి.
పాము బిళ్ళలు.
సాకేత్, సాయంత్రం వర్షం పడితే ఏం చేస్తారా? చూడు మబ్బు ఎలా ఉందో.
వర్షం పడితే ఏమైంది, కాలే కాలుతాయిగా.
ఎక్కడి నుంచి కాలుస్తారు?
పాపప్స్ అన్నమాట, అంటే ఉల్లిపాయ బాంబులు ఒక పెట్టుకున్నాము. ఇందులో 50 వస్తాయి, కానీ సగం ఖాళీ చేస్తాం. ఈ బాక్స్ కనుక కింద పడితే ఇంకేం ఉండదు. ఇదిగో పట్టుకో లక్కీ, జాగ్రత్తగా. అండ్
ఈ ఇలా పోతే పేలుతాయి, లేకపోతే చేతులు కన్నా పేలుతాయి. ఇలా
కాలుతే ఇలాగనరా, అలాగన్నా పేలుతాయి అన్నమాట.
కాలుతో కూడా కాలుతాయి,
ఇలా అడిగో చేసి
లేకపోతే ఇలా పట్టుకుని ఇలా కొట్టినా పేలుతాయి. చాలా ట్రిక్స్ ఉన్నాయి.
ట్రిక్స్ అంటాం వీన్ని. అండ్ నెక్స్ట్ ఇవేంటివంటే ల్యాంటర్న్స్ అనమాట. మేమైతే చిన్నవి 3 తీసుకున్నాము. ఇవి ఎంతో కాదు, 50 రూపీస్ అలా ఉంటాయి. ఇవి మీకు దివాళీని బాగా ఎంజాయ్ చేయాలి, కానీ పొల్యూషన్ చేయకూడదు అంటే ఈ ఉల్లిపాయ బాంబులు ఇదిగోండి, ఇవి పొల్యూషన్ ఫ్రీ, ఎకో ఫ్రెండ్లీ, ఇవి కూడా అంతే అన్నమాట. మీకు అయినా దివాళీని ఎంజాయ్ చేయాలి, పొల్యూషన్ చేయకూడదు అంటే ఇవి మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పెద్దవి అనమాట. ఇవి 3 ఫీట్వి, 3 ఫీట్వి 2 తీసుకున్నాం అనమాట. ఇవి 18 అబవ్ ఉన్న వాళ్ళే కాల్చాలి, వేరే వాళ్ళు ఎవరు గైడెన్స్లో కాల్చాలి. లక్కీ
ఈ ఎండలో పెట్టకండి, ఎందుకంటే ఈ కరిగిపోద్ది, చాలా డెలికేట్గా ఉంటాయి. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. 3 to 4 numbers కావాలి, అదర్వైజ్ 2 నెంబర్స్.